Hi friends, welcome to my channel. ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం కనుక విజిట్ చేస్తున్నారో ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.
ఇది ఎంత చదువుతున్నావు అన్న? పెద్దది ఇది ఎంత చదువుతున్నావు? 1,00,000 రూపాయలా? చూసుకోవచ్చు, ఇది చాలా పెద్ద గేదండి. ఏందన్నా ఇది బాగా తలకాయ ఎంతలా ఉంది, చాలా లావు ఉంది కదా సైజు. ఇది మన ఇది ఉంటుంది కదా, దున్నపోతున్నట్టుంది కదా తలకాయ.
మామూలు పడ్డాది.
తొలిసూరిది అనుకుంటా, రెండో ఈత. పడ్డ బాగుంది. పిడుగు రాలేనన్న,
ఎక్కడా మేలు
అది కొండమోడు సైడ్. మంచిదన్న అయితే మాత్రం. ఎన్ని ఇచ్చిందన్న తొలిత?
6 ఎత్తదన్న.
చూసుకోవచ్చండి, 6 అయితే అంటున్నారు. ఇది ఏం చదువుతున్నా అన్న మరి? 76 చదువుతున్నారా? చూసుకోవచ్చండి, దీన్ని మడి బాగుంది. 76 చదువుతున్నారు, అది ఫైనల్ అయితే కాదు, చూసుకోగలరా? చెప్పింది అయితే ఫిక్స్డ్ రేట్ అయితే కాదండి, చూసుకోగలరా? చూసుకోవచ్చు. ఇది వచ్చేసరికి 45,000 చెప్పారు. అది కొంచెం పెద్ద గేదండి. ఇలా ఎంట్రన్స్ నుంచే ఉంటాయండి స్టార్టింగ్లోనే చిన్న గేదెలు, చూసుకోగలరు అందరూ. అన్న ఫైనల్ ఎంతకి ఇస్తాం మంది? మన ఛానల్లో పెడతాను టీవీ ఛానల్లో. ఫైనల్ ఎంత వదులుదామని నుంచి అటు పెద్ద గేదెలు కట్టేస్తారండి ఆ లారీలు ఉన్న దగ్గర, చూసుకోగలరు. అన్నీ పెద్ద గేదెలే కట్టేస్తారు అటు సైడ్ నుంచి. ఇవన్నీ చిన్న చిన్న గేదెలు ఉంటాయి ఇక్కడ మాత్రం. ఇక మీకు తెలుసండి, ఇక్కడ ఇటు సైడ్ నుంచి అటు మొత్తం ఎద్దులు కట్టేస్తారండి. అదిగోండి ఆ కనపడే బిల్డింగ్, ఆ చెట్టు కింద అక్కడ బ్లూ రేకుల షెడ్లు ఉంటాయండి. మళ్ళీ మన క్రోసూరు సంతలాగానే ఇక్కడ కూడా రేకుల షెడ్లు ఉన్నాయి కంటే కనపడే రేకుల షెడ్లు, ఆ రేకుల షెడ్ల కింద కూడా ఎద్దుల్ని కట్టేసుకోవడం జరుగుతుంది, చూసుకోగలరా? ఇక అడుగుదామండి, రేట్లు అడుగుదాం వెళ్ళి ఎలా ఉన్నాయో ఈరోజు. అతను అది ఫస్ట్ 56కి అయిపోయిందని చెప్పాడండి, అందుకని 55 దాకా అడిగారు. వాళ్ళు 55కి అడిగిన ఇలా తర్వాత ఇంక 56 మీద అయిపోయింది. అదిగోండి ఇల్లు చూసుకోవచ్చండి. ఇది రెండో ఈత పడ్డా, బాగుంది సైజు. 90,000 చెబుతున్నారంట వాళ్ళు.
ఎవరు పెడతారు గురజాల సంత? ఎవరు పెడతారు? ఎవరి ఛానల్ వస్తాయి? ఛానల్ పేరు ఏమైనా ఉందా? చూసుకోవచ్చు. పెద్ద గేదె. ఎంత చదువుతున్నావు బాబాయ్? ఇదే ఎంత చదువుతున్నావు? రేట్ ఎంత చదువుతున్నావు? 1,06,000 చదువుతున్నారా? ఎన్ని ఇచ్చింది పాలు? 6 లీటర్లు ఇచ్చిందా? చూసుకోవచ్చండి. పెద్ద గేదె 1,06,000 చదువుతున్నారు. కొద్దిగా ముందుకు నడిపి. సంఖ కూడా పెద్దదేనండి. 6 అయితే ఖచ్చితంగా ఇచ్చిద్ది. ఎన్నెళ్ళు చూడు, ఎన్నెళ్ళు చూడు. ఇంకొక వారం ఉండిద్దండి. సరే, ఏ ఊరు నుంచి వచ్చారు బాబాయ్? ఏ ఊరు నుంచి వచ్చారు? నరసరావుపేట నుంచి వచ్చారా ఇక్కడ దాకా? చూసుకోవచ్చండి. పెద్ద గేదె 1,06,000 చెప్పారు. అమ్ముకోవాలనుకున్న వాళ్ళు కరెక్ట్ రేట్లు చెబుతారండి. పెద్ద గేదెలో ఎంత అయితే వదులుదామని? ఎంత అయితే వదులుదామని? 1,00,000 అయితే ఇద్దామని. మంచి రేటేనండి, చూసుకోవచ్చు. హై హై పెద్ద గేదె చూసుకోవచ్చండి. మంచి గేదె ఇది కూడా. బాబాయ్ బాగున్నావా?
బాగానే ఉండొచ్చా?
ఏం సంగతి? ఎప్పుడు నిన్ను దూడ?
3 రోజులే.
3 రోజులు అయిందా? ఎన్ని ఎత్తుంది?
పాలు తెస్తాకి 2.5 3.
2.5 3 ఎత్తుంది ప్రస్తుతానికి. ఎంత అయితే వదులుదామని?
78 చేతున్నా, 75 చేతున్నా.
75 చదువుతున్నారు. ఓకే, చూసుకోవచ్చండి. 3 లీటర్లు అయ్యే గేదె 70 అయితే వదులుతా అంటున్నారు. చూసుకోవచ్చు. దూడ కూడా 3 రోజులు దూడ అని చెప్పారు మనతో ఆ బ్రదర్ది. ఈ గేదె ఇందాక చెప్పారండి బ్రదర్, చూసుకోవచ్చు.
7.5 బాబు. అమ్మా ఆ మాట నువ్వు ఒప్పుకోరా. నేను పక్కన మనిషి ఉండ కూడా 500 కాడ ఇదిగో, 500 కాడ 9 కూడా బేరం ఉంది, 9 కూడా బేరం ఉంది. బేరం లక్షలు కాదు.
దీనికన్నా బేరం దీనికి అవుతుంది. ఎంత చదువుతున్నారు వాళ్ళు? 1,00,000. ఎంతకవుతుంది బేరం?
86.
86కా? ఎన్ని ఇచ్చిద్దో వెనక పోయి చూద్దాం. దీని కెపాసిటీ ముందు కాదండి, వెనక చూసుకోవాలి. గేదెలో సంక చూసుకోవాలి మనం మెయిన్.
మరి ఏంది అట్నే వేసుకోవచ్చు సచిన్?
ఇది 76కి అడుగుతుంది, అంటే మంచిదని. 76కి అయిపోయిందండి ఇది పడ్డా. అంటే మంచి సైజు అయిద్ది ఇంకొచ్చే సంవత్సరానికి.
వెంకటేష్.
చూసుకోవచ్చండి. హెవీ సైజ్ గేదెలు పెద్దయ్యే. అడుగుదా ఎంత చదువుతున్నారు బాబాయ్?
చూపిద్దాం, చూసుకోవచ్చండి సైజు. సంఖ కానీ ఏదైనా కానీ నెంబర్ 1 హెవీ సైజు మంచి. అడుగుదాం ఎంత చదువుతారు రేట్లు. బాబాయ్ ఎంత చదువుతున్నావు? చూసుకోవచ్చండి, గేదె సరికి 1,00,000 చెప్పారు. క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. మాట్లాడుతున్నారు, బేరం మాట్లాడుతున్నారు. ఇవన్నీ కొనుక్కొని కట్టేసుకున్న గేదెలండి హైదరాబాద్ వాళ్ళు. అన్నీ పెద్దయ్యే కొంటారండి వాళ్ళు, హెవీ సైజు. వాళ్ళు ఇటు వచ్చే సైడ్కి మన కొనడానికి కారణం ఎవరికైనా తెలిస్తే కింద కామెంట్ చేయండి. వాళ్ళ సైడ్ గేదెలు ఉంటాయండి ఎర్రగడ్డ మార్కెట్లో, కానీ వాళ్ళు అవి కొనకుండా ఇటు సైడ్ వచ్చి మన గేదెలే కొనడానికి రీజన్ ఏమైనా తెలిస్తే మీకు కింద కామెంట్ పెట్టండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. అలాగే ఇక ఏదైనా ఇన్ఫర్మేషన్ కనుక డౌట్ ఉంటే కింద కామెంట్ చేయండి. ఇక వీడియోని చూస్తూ ఆదరిస్తున్నందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. Thank you friends, thank you for watching.